ఎడారిలో సెలయేర్లు -ఏప్రిల్ 9. ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవి. ఆదికాండం 42వ అధ్యాయం 36 వచనం. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. చాలామంది శక్తిహీనులుగా ఉంటారు. అయితే శక్తి ఎలా వస్తుంది? ఒకరోజు మేము పెద్ద ఫ్యాక్టరీ మీదుగా వెళ్తూ పెద్ద ట్రాలీ ఇంజన్లు విద్యుత్ శక్తి ద్వారా పనిచేయడం చూసాం. లోపల ఎక్కడి నుండో ఎన్నెన్నో చక్రాలు తిరుగుతూ బ్రహ్మాండమైన రొద చేస్తున్నాయి. మాతో ఉన్న మిత్రుణ్ణి మేము అడిగాము, శక్తి ఎలా పుడుతుంది అని. ఏముంది, ఆ చక్రాలు తిరిగి వాటి రాపిడి వల్లనే. అంటే అవి అలా ఒకదానికొకటి రాసుకుంటూ తిరుగుతుంటే విద్యుత్ శక్తి పుడుతుంది, అతడు జవాబిచ్చాడు. అలాగే దేవుడు మన జీవితాల్లో ఎక్కువ శక్తి నిండాలని కోరుకుంటే ఎక్కువ ఒత్తిడి కలుగజేస్తాడు. రాపిడి ద్వారా మనలో ఆత్మ సంబంధమైన శక్తిని ఉత్పత్తి చేస్తూ ఉంటాడు. కొందరికి ఇది ఇష్టం లేక ఇలాంటి ఒత్తిడుల నుండి పారిపోతూ ఉంటారు. ఈ ఒత్తిడులను ఆధారం చేసుకొని తమలో పుట్టే శక్తి మూలంగా ఆ శ్రమను జయించాలన్న తలంపు ఉండదు. వ్యవహారాలు సమతూకంగా జరగాలంటే వ్యతిరేక శక్తులు తప్పనిసరిగా ఉండాలి. ఒక వస్తువు ఒక కేంద్రం చుట్టూ వేగంగా తిరుగుతూ ఉన్నప్పుడు కేంద్రం వైపుకి ఆ వస్తువుని ఆకర్షించే శక్తి, కేంద్రం నుంచి దూరంగా నెట్టేసే శక్తి, ఈ రెండు శక్తులు సమానమైతేనే ఆ వస్తువు అదే దూరంలో అలా తిరుగుతూ ఉంటుంది. ఒక శక్తి ఆకర్షిస్తున్నది, మరొకటి వికర్షిస్తున్నది. ఒకటి చర్య, మరొకటి ప్రతిచర్య. ఈ కారణం వల్లనే సూర్యుడి చుట్టూ తిరుగుతున్న భూమి అనంత శూన్యంలోకి, గమ్యం లేని ప్రయాణంలోకి వెళ్ళిపోకుండా తన కక్షలో సవ్యంగా తాను తిరుగుతూ ఉన్నది. ఇలానే దేవుడు మన జీవితాలు నడిపిస్తున్నాడు. ఆకర్షించే శక్తి ఎంత అవసరమో వికర్షణ శక్తి కూడా అంతే అవసరం. అందుకే దేవుడు మనల్ని కొన్నిసార్లు దూరంగా ఉంచి శోధన, శ్రమల, ఒత్తిడులలో, జీవిత సమస్యలతో పరీక్షిస్తూ ఉంటాడు. మనకి వ్యతిరేకంగా కనిపించే సంఘటనలను మన పైకి తెస్తూ ఉంటాడు. కానీ నిజానికి అవి మన ఉనికిని, గమనాన్ని స్థిరపరిచే శక్తులే. ఈ రెండు రకాల శక్తుల కోసము దేవుణ్ణి స్తుతిద్దాం. ఆయన మనకిచ్చిన రెక్కల్ని, మనపై పెట్టిన బరువుల్ని కూడా స్వీకరిద్దాము. ఈ విధంగా అదుపులో ఉండి విశ్వాసంతోనూ ఓపికతోనూ పరలోకపు పిలుపుకు అనుగుణంగా సాగిపోదాము.
కర్మాగారంలో చక్రాలు, యంత్రాలు తిరుగుతున్నాయి. కప్పీలు పట్టీలు ఒకదానిలో ఒకటి, ఒకదాని వెంట ఒకటి. కొన్ని మౌనంగా రంగుల రాట్నంలా తిరుగుతున్నాయి. కొన్ని ముందుకి తన్నుతూ వెనక్కి లాగుతూ గోల పెడుతున్నాయి. కొన్ని మృదువుగా, కొన్ని మొద్దుగా శబ్దాలు చేస్తున్నాయి. గొడవ చేస్తూ, మూలుగుతూ, గర్జిస్తూ, కదులుతూ, కదిలిస్తూ. దేని దారిన అది అర్థం కాకుండా సంబంధం లేనట్టు ఊగుతూ, లాగుతూ, తూగుతూ, రేగుతూ. బ్రహ్మాండమైన చక్రం నుండి చిట్టి మేకుదాకా దేని పనిలో అది. అన్నీ కలిపి సాధించే పని ఒక్కటే, ప్రయోజనం ఒక్కటే, కదలికలను పనులను నిర్దేశించే తెలివి ఒక్కటే, యంత్రబలాన్ని క్రమపరిచే హస్తం ఒక్కటే. దైవకుమారులకి పనులన్నీ సమకూడి జరుగుతున్నాయి. కొన్ని పనులు బాధిస్తాయి, కొన్ని కష్టపెడతాయి, కొన్ని అడ్డగిస్తాయి, కొన్ని వెనక్కి లాగినట్టు కనిపిస్తాయి. కానీ అన్నీ మంచి కోసమే కలిసి పనిచేస్తున్నాయి. తీరని కోరికలు, చెదరిన ఆశలు, అర్థం కాని పరిశోధనలు, శాపాలు, వీటన్నింటినీ ముందుకి వెనక్కి మెల్లిగా వేగంగా నడిపిస్తూ, ప్రయోగిస్తూ, చక్రం తిప్పుతున్న మీట నొక్కుతూ ఉన్నది మన తండ్రి దేవుడే. ఆమెన్.